కథాస్రవంతి.
వారణాసి సాహితీ వారధి ఆన్లైన్ విధానంలో రెండు వేల ఇరవై రెండు దీపావళి పండుగ సందర్భంగా నిర్వహించిన ఏకపత్ర కథల పోటీలో ప్రథమ బహుమతి పొందిన కథ బొమ్మవాచి. రచన శ్రీ సి మురళీకృష్ణ, వినిపిస్తున్నది Pappu భోగారావు. ఇల్లు గడవడమే కష్టంగా ఉన్న సమయంలో సరోజకి తిరుమలకి వెళ్లడం అంటే ఒక కలే. కానీ పక్కింటావిడ తాను వెడుతూ సరోజని ఆమె ఇద్దరు పిల్లల్ని కూడా వ్యానెక్కించేసింది. ఆ క్షణంలో ఆమె చేతిలో ఒక్క వంద రూపాయలు మాత్రమే ఉన్నాయి. కొండ మీద ఉండే మూడు రోజులు తనకి పిల్లలకి తిండి ఎలాగో ఆమెకు అర్థం కాకపోయినా పక్కింటి ఆవిడని నమ్ముకుని ఆమె ఇంత దూరం వచ్చేసింది. అలిపిరిలో పాదాల మండపం దగ్గర పూజలు చేసి ఆమె పిల్లల్ని తీసుకుని అందరితో పాటు మెట్లు ఎక్కడం మొదలుపెట్టింది. ఐదో తరగతి చదువుతున్న సరయు తమ్ముడు బాబీని హుషారు చేస్తూ నవ్వుతూ తుళ్ళుతూ మెట్లెక్కుతోంది. కొంత దూరం మెట్లెక్కేసరికి ఒకచోట మెట్ల మీదనే దేవస్థానం వారు పెద్ద పెద్ద క్యాన్లలో ఉన్న వేడివేడి చిక్కటి పాలని భక్తులందరికీ తాగడానికి ఇవ్వడం కనపడింది. సరయు బాబీగాడి చేత రెండు గ్లాసుల పాలు తాగించి తాను కూడా తాగి ఆకలి తీర్చుకుంది. మధ్యలో ఒకచోట మెట్ల మార్గంలో దేవస్థానం వాళ్ళు వేడివేడి ఉప్మా పెడుతూ ఉంటే అందరితో పాటు పిల్లలిద్దరూ కూడా కడుపు నిండా తిని ఆకలి తీర్చుకున్నారు. ఇంక సాయంత్రం దాకా తిండి సమస్య లేదని సరోజ సంతోషించింది. ఊరి వాళ్ళందరూ తలనీలాలు ఇవ్వడం కోసం కళ్యాణకట్ట దగ్గరికి చేరుకున్నారు. అమ్మా, తమ్ముడితో పాటు నేను కూడా తలనీలాలు ఇచ్చేస్తాను అంది సరయు. ఆమె జుట్టు చాలా ఒత్తుగా పెరిగి అందంగా ఉంటుంది. నీ జుట్టు ఇస్తానని నేను మొక్కుకోలేదమ్మా అని వారించింది సరోజ. వెంకన్న హుండీలో వెయ్యడానికి మన దగ్గర డబ్బులు లేవు కదమ్మా. వెంకన్నకి డబ్బుల కంటే తలనీలాలు ఇస్తేనే ఎక్కువ పుణ్యం వస్తుందని మా మాస్టర్ చెప్పారు అంటూ మిగతా ఆడవాళ్లతో పాటు తమ్ముడు చెయ్యి పట్టుకుని సరయు కళ్యాణకట్టలోకి అడుగుపెట్టింది. చుట్టూ ఇచ్చేసిన బెంగ కూడా లేకుండా నవ్వుతూ తమ్ముడికి స్నానం చేయిస్తున్న సరయుని చూసి సరోజ కడుపు తరుక్కుపోయింది. దైవదర్శనం కోసం అందరూ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోకి వెళ్ళిపోయారు. భక్తుల రద్దీ విపరీతంగా ఉండడంతో దర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుందని, అంతవరకు ఆ క్యూ లైన్లోనే ఉండాలని చెప్పడంతో సరోజ రోజంతా తిండి తిప్పలు ఎలాగని భయపడింది. అన్నీ ఆ స్వామి చూసుకుంటాడు, నువ్వు కంగారు పడకు అని ఆమెను తీసుకువచ్చిన పెద్దావిడ ధైర్యం చెప్పింది. నడుస్తున్నంతసేపు స్వామివారి సేవకులు వాళ్ళకి మంచినీళ్లు ఇస్తూనే ఉన్నారు. ఒకచోట తాగడానికి అందరికీ పాలు మళ్ళా ఇచ్చారు. సరయు, బాబీ భక్త సందోహాన్ని చూస్తూ క్యూలైన్లో ఆ నడకని ఆనందిస్తున్నారు.
మధ్యాహ్నం అయ్యేసరికి క్యూలైన్లో ఉండగానే స్వామివారి సేవకులు అందరికీ సాంబారన్నం పెట్టారు. సాంబారన్నం రుచి పిల్లలిద్దరికీ చాలా బాగా నచ్చడంతో ఇంకో ప్లేట్ అడిగి తీసుకుని తిన్నారు. ఎక్కడికక్కడ భోజనము, పాలు, మంచినీళ్లు దొరుకుతూ ఉండడంతో సరోజ స్థిమితపడింది. దాచుకున్న వంద రూపాయల నోటుని ఖర్చు పెట్టక్కర్లేకుండా రోజు గడిచిపోతున్నందుకు సంతోషించింది. వెంకన్న దర్శనం చేసుకుని బయటికి రాగానే ఉచిత ప్రసాదం ఇచ్చే కౌంటర్ దగ్గర అందరికీ ఒక చిన్న లడ్డూ ప్రసాదం చేతిలో పెడుతున్నారు. బాబీకి ఆ లడ్డూల నుంచి వస్తున్న నేతి వాసన ఎంతో నోరూరించింది. సరయు ప్రసాదం తీసుకున్నాక వెనక ఉన్న బాబీ ఒక లడ్డూ తీసుకుని రెండో లడ్డూ కోసం చెయ్యి చాపబోయాడు. అది చూసిన సరయు, తప్పు బాబీ, అలా రెండోసారి అడగకూడదు, ఇది తిను అని తన చేతిలోని లడ్డూని తమ్ముడి చేతిలో పెట్టి వాణ్ణి ముందుకు లాక్కుపోబోయింది. వాళ్ల సంభాషణను వింటున్న బ్రాహ్మణుడు సరయుని వెనక్కి పిలిచి ఆమె చేతిలో ఇంకో లడ్డూ పెట్టి ఆమెను కూడా ప్రసాదం తినమన్నాడు. అందరూ బొమ్మల షాపుల దగ్గర ఆగి తమకు కావలసినవి కొనుక్కుంటున్నారు. పిల్లల కళ్లలో మెరుపును చూసి కాదనలేక సరోజ కూడా ఒక బొమ్మల షాపు దగ్గర ఆగింది. సరయు అన్ని బొమ్మల్ని చేతిలోకి తీసుకుని చూసి ఆనందించి ఆఖరున నాకొద్దు అని వెనక్కి ఇచ్చేస్తోంది. ఒక బొమ్మ వాచి సరయుని బాగా ఆకర్షించింది. లేత గులాబీ రంగు స్ట్రాప్ ఉన్న ఆ వాచీని షాపతని చేత తన చేతికి పెట్టించుకుని మురిసిపోయింది. సరోజ కూడా దానిని సరయుకి కొనిపెట్టాలని అనుకుని షాపతన్ని దాని ఖరీదు అడిగింది. అతను దాని ఖరీదు యాభై రూపాయలని చెప్పగానే సరోజ ముఖం మాడిపోయింది. ఉన్న వంద రూపాయలలోంచి ఇప్పుడే యాభై రూపాయలు ఖర్చు పెట్టేస్తే రేపు ఇంటికి వెళ్ళడం ఎలాగా? సరయు తన చేతికి పెట్టుకున్న వాచిని తీసేసి షాప్ వాడికి ఇచ్చేసి బాబీగాడిని తీసుకుని మంచినీళ్లు తాగించడానికి అక్కడే ఉన్న జలప్రసాదం దగ్గరికి వెళ్ళిపోయింది. ఏమన్నా కొనుక్కోకపోయావా? వాళ్ల వెనకాలే వెళ్ళిన సరోజ బాధతో సరయుని అడిగింది. ఆ బొమ్మలన్నింటినీ ముట్టుకుని చూశాను కదా, అది చాలమ్మా. ఆ బొమ్మ వాచి చేతికి పెట్టుకుని చూశాక దానికన్నా మన దగ్గర ఉన్న వంద రూపాయలే బాగున్నాయనిపించింది అంటూ సరయు ఆరిందాలాగా తమ్ముడి చెయ్యి పట్టుకుని ముందుకు నడిచింది. సరయు మాటలకి సరోజ కళ్ల వెంట నీళ్లు వచ్చేయి. మీరింతవరకు వారణాసి సాహితీ వారధి ప్రథమ వార్షిక దీపావళి ఏకపత్ర కథల పోటీ రెండు వేల ఇరవై రెండులో ప్రథమ బహుమతి పొందిన కథ బొమ్మవాచి విన్నారు. రచన శ్రీ సి మురళీకృష్ణ, వినిపించినది Pappu భోగారావు. ఈ కథలను వినిపించడానికి అనుమతిచ్చిన వారణాసి సాహితీ వారధి సారథి కృష్ణమూర్తి గారికి కృతజ్ఞతలు.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.